ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమకు అధికారం ఇచ్చింది నచ్చిన వాళ్ళకు కాంట్రాక్టులు ఇచ్చుకోవడం, నచ్చిన కంపెనీలకు విద్యుత్ ప్రాజెక్టులు కేటాయించడం కోసమే అన్నట్లుగా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో కాంట్రాక్టులు అన్నీ కూడా ఎంపిక చేసిన సంస్థలకే, కంపెనీలకే. ఇంకా పవర్ ప్రాజెక్ట్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలేమో. పవర్ ప్రాజెక్ట్ కూడా సేమ్ ఎంపిక చేసిన సంస్థలకే కేటాయిస్తున్నారు. దీని వెనుక లెక్కలు చాలానే ఉంటాయనేసి ప్రభుత్వంలోని కొంతమంది నాయకులు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మాట్లాడుకుంటున్నారు. ప్రభుత్వంలో ఇంత పెద్ద పవర్ డీల్స్, అదేవిధంగా కాంట్రాక్ట్ డీల్స్ జరుగుతుంటే ఈ వ్యవహారాలన్నీ కూడా కీలక భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి జనసేన, అదేవిధంగా బీజేపీ నేతలకు తెలియకుండా జరిగే అవకాశం ఉండదు. కూటమిలో ఉన్నట్లే అందరూ కలిసి ఇవన్నీ చేస్తున్నారు అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ భాగస్వామిగా ఉంది అనే ధీమాతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ వ్యవహరించని రీతిలో చేస్తున్నాడు అనేసి ఒక చర్చ అయితే అధికారులు కూడా నడుస్తుంది. ఎందుకంటే నచ్చిన పనులు నచ్చినటువంటి సంస్థలకు, వ్యక్తులకు కేటాయిస్తున్నారు. ఏ పారిశ్రామికవేత్త అయినా ఒక కంపెనీ పెట్టాలంటే ఎన్నో ఎన్నో లెక్కలు వేసుకుంటారు. ఆ కంపెనీ పెట్టబోయే వాళ్ళకు ఆయా పరిశ్రమలో ఉండే లాభ నష్టాలు కూడా పక్కాగా తెలిసి ఉంటాయి. ఎప్పటి నుంచో ఈ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఈ విషయాలు చాలా బాగా తెలుస్తాయి. కానీ ఇక్కడ నవయుగ గ్రూప్ ప్రమోటర్లు తీరు చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. తొలుత నవయుగ గ్రూప్ ప్రమోటర్ అయినటువంటి చింతా విశ్వేశ్వరరావుకి చెందినటువంటి చింతా గ్రీన్ ఎనర్జీ కడప జిల్లా కొండాపురం మండలంలోని కొప్పోలు దగ్గర 360 మెగావాట్ల సామర్థ్యంతో పంపు స్టోరేజ్ ప్రాజెక్ట్ అనుమతించింది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా కూటమి ప్రభుత్వం జారీ చేసింది 2025 జూన్ 30వ తేదీన. ఇది జరిగిన నెల రోజులు కూడా పూర్తి కాకుండానే తూచ్ తాము 360 మెగావాట్లు కాదు, అక్కడే 2400 మెగావాట్ల సామర్థ్యంతో పంపు స్టోరేజ్ ప్రాజెక్టు పెడతామని చెప్పేసి లేఖ రాయడం జరిగింది. ఆ వెంటనే ఆ ప్రతిపాదన అటు ఎస్పీబీ అదేవిధంగా రాష్ట్ర కేబినెట్ ఆమోదం పొందడం కూడా చకచకా జరిగిపోయాయి. ఎస్ఐపిబి అదేవిధంగా రాష్ట్ర కేబినెట్ ఆమోదం ఫటాఫటా జరిగిపోయాయి. వాళ్ళు అలా లేఖ రాయడం, ఇలా కూటమి ప్రభుత్వం ఆమోదం తెలపడం చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. అసలు కంపెనీ ముందు 360 మెగావాట్లని చెప్పడం ఏంటి, అంతా ఓకే అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఏకంగా 2400 మెగావాట్లుగా పెంచడం ఏంటో ఎవరికి కూడా అర్థం కావడం లే. విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అధికారులు కూడా నివ్వెరబోతున్నారు. ఇదేంద్రా బాబు, 360 మెగావాట్లు అని చెప్పేసి చెప్పి ఇప్పుడు 2400 మెగావాట్లకు పెంచడం ఏంటో, క్యాబినెట్ ఆమోదం తెలపడం ఏంటో, ఇలా ఇంత ఫాస్ట్గా జరగడం వెనుక కథ ఏంటి అనేసి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, అధికారులు కూడా ఆశ్చర్యపోతున్నారు.
ఇదేమన్నా సరే పిల్లల ఆట. గండికోట రిజర్వాయర్ నుంచి ఈ ప్రాజెక్టుకు నీళ్లు తీసుకురాబోతున్నారంట. తొలుత ఈ కంపెనీ 360 మెగావాట్లు అన్నప్పుడు కేటాయించినటువంటి నీళ్లు 2.79 మిలియన్ క్యూబిక్ మీటర్ అయితే ఇప్పుడు ఈ సామర్థ్యాన్ని ఏకంగా 38 మిలియన్ క్యూబిక్ మీటర్లకు పెంచేసింది. ఇదే తరహాలో స్వయంగా నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్కు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గుజ్జిలి వద్ద ఇచ్చేటువంటి పంపు స్టోరేజ్ ప్రాజెక్ట్ సామర్థ్యాన్ని కూడా తొలుత ఇచ్చేటువంటి 1500 మెగావాట్ల నుంచి ఏకంగా 2400 మెగావాట్లకు పెంచుతూ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే, ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా. ఆల్రెడీ ఈ కంపెనీకి తొలుత 1400 మెగావాట్ల ప్రాజెక్ట్ కేటాయిస్తూ జీవో ఇచ్చింది 2025 ఫిబ్రవరి 7వ తేదీన అనుకుంటా కూటమి ప్రభుత్వం. చింతా గ్రీన్ ఎనర్జీకి కడపలో తొలుత ప్రాజెక్ట్ ఇచ్చింది 2025 జూన్ 30న. అది ఫిబ్రవరిలో అయితే ఇది జూన్ 30న ఇవ్వడం జరిగింది. అయినా సరే ఈ రెండు కంపెనీలు కూడా ఒకే రోజు అంటే 2025 జూలై 22న తమ యూనిట్ల సామర్థ్యాన్ని పెంచుతామని చెప్పేసి ప్రభుత్వానికి లేఖలు రాయడం, ఆ వెంటనే వాటికి అటు సీఎం చంద్రబాబు నాయుడు గారు సారథ్యం వహించే ఎస్ఐపిబి, ఆ తర్వాత క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిపోయాయి. అంటే ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ ముందస్తు ప్రణాళిక ప్రకారమే సాగినట్లు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ పెంపు లేకముందు మొత్తం నవయుగ విశ్వేశ్వరరావు ఫ్యామిలీ కంపెనీలకు ఆంధ్రప్రదేశ్లో 6160 మెగావాట్ల సామర్థ్యంతో కూడినటువంటి వివిధ విద్యుత్ ప్రాజెక్టులు కేటాయించారు. తాజాగా సామర్థ్యం పెంపుతో ఇప్పుడు ఈ మొత్తం ఏకంగా 9100 మెగావాట్ల సామర్థ్యానికి చేరింది. 9100 మెగావాట్ల సామర్థ్యం. దీంతో ఒక్క ఫ్యామిలీకే చెందినటువంటి కంపెనీలకు ఇంత భారీ మొత్తంలో పవర్ ప్రాజెక్టులు కేటాయించడం చూసి అధికారులు కూడా అవాక్ అవుతున్నారు, షాక్ అవుతున్నారు. ఇలానే కొనసాగితే పరిస్థితి చాలా సీరియస్గా ఉంటుంది. ప్రభుత్వాలు మారిన తరువాత వీటి మీద అంతా కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తాయి, కేసులు కోర్టులు చాలా ఉంటాయి అని చెప్పేసి అధికారులు కూడా భయపడిపోతున్నారు. ఒక ఫ్యామిలీకి 9100 మెగావాట్ల సామర్థ్యం గల ప్రాజెక్టులు ఇస్తే ఏంటి అసలు? ఇందుకే నవయుగ ఎవరిదంటే రామోజీరావు గారి వియ్యంకుడిదంట. రామోజీరావు గారి వియ్యంకుడి కంపెనీకి సంబంధించిందే ఈ నవయుగ కంపెనీ. 9100 మెగావాట్ల సామర్థ్యం అంటే ఇది చాలా చిన్న విషయం కాదు.